నాలుగు యాభై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు ఇరవై నాలుగు పది నాలుగు వందలు మూడు తొంభై మూడు ఎనభై మూడు డెబ్బై మూడు అరవై మూడు యాభై మూడు నలభై మూడు ముప్పై మూడు అరవై మూడు పది మూడు వందలు రెండు తొంభై రెండు ఎనభై రెండు డెబ్బై రెండు అరవై రెండు యాభై రెండు నలభై రెండు ముప్పై రెండు ఇరవై.
విన్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా చేపలు పట్టుకొచ్చి ఇలాగ అమ్ముతూ ఉంటారు. అలాగా ఓపెన్ ఆక్షన్ పెడుతూ ఉంటారు. పైనుంచి కిందకి ఇలాగ పాట దిగి వస్తూ ఉంటుందండి. అంకీలు కిందకి దిగి వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఎందుకు అలా పెడతారు అంటే కుప్పలుగా వేసిన తర్వాత తొందరగా చాలా బోట్లు వస్తూ ఉంటాయండి. చాలా ఇక్కడ అంతర్వేది ఫిష్ మార్కెట్కి ఈ బోట్లు వచ్చినప్పుడు బోట్లలో ఉండేటువంటి చేపలన్నీ విక్రయించాలి కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వెంట వెంటనే అలా కుప్పలుగా వేస్తే వాళ్ళు పైనుంచి కిందకి పాట పెట్టుకుంటూ వస్తూ ఉంటారు. ఇక్కడ వంద వంద అంటే పదివేల కింద లెక్క. ఒక్కొక్కసారి చేప రేటుని బట్టి లక్ష కూడా లెక్క అది. అలాగ ముందుగా చెప్పి వంద అని చెప్తారు. వంద అని నుంచి ఇక్కడ తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు అలా కిందకు వస్తున్నప్పుడు ఎవరైతే వ్యాపారస్తుడు ఆపుతారో, ఎక్కడైతే ఆపుతారో అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చుకోవడం జరుగుతుంది. మళ్ళా కొన్ని చేపలకి టెన్ పర్సెంట్లు అంటే వందకి పది రూపాయలు తీసేస్తారండి. కొన్ని కొన్ని చేపలకి కొన్ని చేపలకి తీయరు, ఎండు చేపలకి తీస్తారు ఎక్కువ. అలాగా కటింగ్ కూడా ఉంటుంది. అయితే చాలా చేపలకి కటింగ్ ఉండదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలన్నీ కూడా ఇలాగే కుప్పలుగా వేసి కొన్ని చేపలు కుప్పలుగా వేయడం, కొన్ని చేపలేమో ఇలాగా వరుస క్రమంలో పెట్టి, ఇది కోనం చేపలండి, ఇవి kingfish. ఇలాగే వరుసలో పెట్టి వీటిని విక్రయించడం జరుగుతుంది. ఇలాగ పాట పెడుతూ ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాట పెడుతున్నాడు మళ్ళా.
చూసుకోండి. ఐదు వందల నాలుగు తొంభై నాలుగు ఎనభై నాలుగు ముప్పై నాలుగు అరవై నాలుగు యాభై నాలుగు నలభై నాలుగు ముప్పై నాలుగు అరవై నాలుగు పది నాలుగు వందలు మూడు తొంభై మూడు అరవై మూడు డెబ్బై మూడు అరవై మూడు యాభై మూడు నలభై మూడు ముప్పై మూడు అరవై మూడు పది మూడు వందలు రెండు తొంభై రెండు ఎనభై రెండు డెబ్బై.
రెండు డెబ్బై అంటే ఇరవై ఏడు వేలండి ఇది. చూడండి, వీటిని ఈయన ఈ చేప కోసం చెప్తున్నారు, వినండి.
kingfish కూడా అంటారు. ఇది అంతర్వేది పల్లెపాలెం మా చేపల రేవులోకి వచ్చేయండి. ఇది జనవరి డిసెంబర్ నెలలో సింగపూర్, మలేషియా ఎక్స్పోర్ట్ వెళ్తుంది. ఈ చెన్నై, బొంబాయి, పూనా, కలకత్తా మొత్తం అన్ని అన్ని మన ఇండియాలో కూడా చాలా దేశాలు వెళ్తుంది. బెంగళూరుకి అవి వెళ్తాయండి.
నాకు నన్ను నన్ను నన్ను
ఇది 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 ఈయన ఎక్కువ ఖరీదు చేస్తూ ఉంటారు. ఎర్రంచెట్టి పద్మారావు గారు ఈయన ఇది మట్టికి ఈ చేపల మట్టికి చెన్నైకి ఈయన ఎక్కువ పంపిస్తూ ఉంటారండి.
ఇది నాలుగు నన్ను
మంచి నర్స మన antarvedi పల్లిపాలెం రేవులు ఈయన బాగా బిగ్ వ్యాపారస్తుడండి. మంచి డబ్బున్న పర్సన్ అండి. అంతా కూడా ఇతని వల్ల బాగా ఇది కాదు, ఈ పల్లిపాలెం రేవు కూడా బాగా అభివృద్ధి చెందుతుందండి.
ఇప్పుడు
ఇది చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాదు,
అలాగే మలేషియా, సింగపూర్ ఎక్స్పోర్ట్ వెళ్తుందని చెప్పు.
ఫారిన్ ఎక్స్పోర్ట్ కూడా వెళ్తాను. దుబాయ్, మలేషియా, సింగపూర్ కూడా వెళ్తుంది. ఒకసారి తింటే ఇంక మీరు మళ్ళీ కావాలి ఇదే అంటారు. kingfish ఇది దీని పేరు.
వీటిని చూడండి ఫ్రెండ్స్, ముందు చూపించినవి కింగ్ ఫిష్లు అంటే కోనాములు. ఇవి షీర్ ఫిష్లు అండి, వంజిరాలు. అంటే ఇవి చిన్నగా ఉంటాయండి, అవి పెద్దగా ఉంటాయి. అవి వేరు ఇవి వేరు. చాలామంది కింగ్ ఫిష్లనే షేర్ ఫిష్లు అనుకుంటున్నారు, షేర్ ఫిష్లు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా వీటిని ఏ డ్యామేజ్గా ఉన్నాయన్నీ గ్రేడింగ్ చేసేస్తున్నారు. ఆ తర్వాత పాట పెడతారు, అప్పుడు కొనుక్కుంటారండి. ఇవి ఇవి వీళ్ళు చూడండి, చిన్న వల వేసుకుని వెళ్ళారండి. వాళ్ళకి ఎక్కువగా కానాగంతలు, కవర్లు చాలా ఎక్కువగా దొరికినాయండి ఇవి వీళ్ళకి. చాలా బాగుంటాయి ఇవన్నీ. ఒకటైతే ముళ్ళులు ఉంటాయి, కవర్లు ఉన్నాయి కదండి, వాటికి ఎక్కువ ముళ్ళు ఉంటుంది. కానాగంతకి ముళ్ళు ఉండదండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. అవి చాలా బాగుంటాయి. కవర్లు అయితే ఈ కానాగంతలండి, ఎగిరి పెట్టుకున్న ఫ్రై చేసుకున్న చాలా బాగుంటాయి ఇవి. అదే కవర్లు అయితే ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని పులుసుగా పెట్టుకోవాలండి. ఇగో చూడండి, ఈ కవర్లో వీటిని పులుసు పెట్టుకుని బాగుంటుంది, పులుసు పెట్టుకుని తింటేనే ఇవి టేస్ట్ పులుసు టేస్ట్ వస్తుందండి. ఇవి ఎర్ర జల్లలండి. ఇవి చూడండి, ఎర్ర జల్లలు అంటారు వీటిని. ఇవి అంతగా పెద్ద రేటు ఉండవు, కిలో వచ్చి నలభై రూపాయలు నలభై రూపాయలు ఉంటుందండి. అంతగాని ఎక్కువ రేటు ఉండవు. అదే వేరే రకం జల్లలు ఉంటాయి, చిన్నగా ఉన్న ఎక్కువ రేటు వస్తూ ఉంటాయి. ఇవి ఎర్ర జల్లలు, అంత టేస్ట్ ఉండదండి వీటికి. ఇవేమో బొంబాయి డెక్ అండి, ఇది వానమట్ట అని కూడా అంటారు. ఇవి దుబాయ్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయండి. ఇవి చాలా హోటల్స్లో దాన్ని స్పైసీగా తయారు చేసి విక్రయిస్తారంట. ఒక ప్లేటే అక్కడ ఎనిమిది వందలు ఉంటుందంట. అంటే రెండు కట్ చేసి వాళ్ళు తయారు చేసి ఒక ప్లేట్లో పెడితేనే ఎనిమిది వందల దాకా ఉంటుందంట దుబాయ్లోను. చాలా ఎక్కువ రేట్ అండి అక్కడ అని చెప్తున్నారు చాలామంది వెళ్ళిన వాళ్ళు. చూడండి ఎలా ఎగుమతి అవుతున్నాయో. ఇవి రోజు టన్నుల కొద్దీ ఎగుమతి అవుతాయి. ఈ రోజుల్లోనూ దొరుకుతాయండి ఈ చేపలు. ఇవి వైట్ పాంప్లెట్ అండి, అంటే తెల్ల చందువాలు. ఇవి తెల్ల చందువాలు, నల్ల చందువాలు, చైనీస్ పాంప్లెట్ అని మూడు రకాలుగా ఉంటాయి. ఇవి తెల్ల చందువాలు అండి. ఈ గ్రేడ్ని బట్టి రేటు ఉంటుంది. ఇది చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. అంటే two up, three up, five up, ఇలాగా సెవెన్ అప్ అని ఇలా ఉంటాయి. అది గ్రాములను బట్టి, అది ఉండే గ్రాములను బట్టి రేటు ఉంటుందండి. ఇది ల్యాబ్ స్టార్ అండి. ల్యాబ్ స్టార్ రొయ్యలు ఇవి. ఈ రొయ్యలు కూడా కిలో కిలో ఉంటే ఒక రొయ్య పన్నెండు వందలు, ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు ఉంటుందంట. అవే రెండు తూగితే ఎనిమిది వందల వరకు ఉంటుందంట.
నాలుగు తీసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి సొరలండి.
చాలా బాగుంటాయి సొరలో పిడుపుగా వండుకుంటేని.
ఉడకపోతే దేని తీసుకెళ్తారా? తింటాయా?
వీటిని కూడా ఇక్కడ విక్రయిస్తారు.
దేని దేనికి లేదు
చాలా చాలా ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఈ ప్రాంత వాసులు అయితే antarvedi ప్రాంతవాసులు, ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన వాళ్ళు అయితే ఈ సొరపిట్ని చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఎవరైనా సరే మార్కెట్కి వచ్చారంటే కొనుక్కెళ్తూ ఉంటారు.
ఇంకేమున్నాయా?
ఇవి చాలా బాగుంటుందండి పిడుపుగా వండుకుంటేని. మనం కోడిగుడ్డు కూడా కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి ఎర్ర గులిగిందలండి. గులివిందలని కొంతమంది అంటారు, గులిగింతలని కొంతమంది అంటారు. ఇవి ఎర్ర గులి గులివిందలు, అదే redsnaper అని కూడా అంటారు. ఇవి చాలా బాగుంటాయి. ఫ్రైకి, ఇగురికి, పులుసుకి మూడిట్లకి చాలా బాగుంటుంది. ఇవి కిలో వచ్చి నూట యాభై రూపాయలు పడుతుంది ప్రస్తుతం ఈరోజు. ఇవాళ గ్రేడింగ్ చేస్తున్నారండి. అంటే సైజుని బట్టి గ్రేడింగ్ చేస్తున్నారు వాటిని. ఇవి చేప పాములు అండి. ఇవి ఈ చేప పాములు దాంట్లో పొట్ట ఉంటుంది, తెల్ల పొట్ట. ఆ తెల్ల పొట్ట చాలా రేట్ అండి. అది ఒక్కొక్క అదే ఇరవై కేజీకి ఇరవై తూగితే అవి చాలా ఎక్కువ రేటు వస్తాయంట పొట్టలో. ఇవి గ్రీన్ కోలా అండి. ఇవి అదే కొవ్వాసులు అని కొంతమంది అంటూ ఉంటారు. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు వీళ్ళందరూ. ఈ చెన్నై ఎక్కువగా ఎగుమతి అవుతూ ఉంటాయి. చాలా చురుగ్గా చేస్తూ ఉంటారు కొవ్వాసుల్ని. అలాగే కర్ణాటక కూడా వెళ్తూ ఉంటుంది, ఉడిపి ఆ ప్రాంతాలకు వెళ్తూ ఉంటాయంట. చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి నల్ల చందువలండి. నల్ల చందువలు ఇవి ఇక్కడ బాగానే వస్తూ ఉంటాయి. కిలో వచ్చి నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు పడుతుంది కేజీ దాటుంటేని. ఇవి చూడండి, ఈయన ఈయన చేపలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. టేక్ కూడా ఉందండి దీంట్లోనూ. తెల్ల చందువలు, టేకులు ఇవన్నీ ఉన్నాయి, జల్లలు అన్నీ ఉన్నాయండి. ఇది లోకల్ మార్కెట్ నుంచి పట్టుకొచ్చి ఇక్కడ విక్రయిస్తూ ఉంటారు చాలామంది. ఇవి ఎర్ర జల్లలు ఇందాక చూపించాను కదండి ఆ టేపు. ఇది తెల్ల చందువాలు, అది ఒకటి పక్కన ఎగిరే టేకులు అంటారు కదండి, ఆ టేకు అది కూడా ఉన్నాయి. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి ల్యాబ్ స్టార్ అండి. చాలా బాగా ప్యాక్ చేసి వీటిని మలేషియా, సింగపూర్, చైనా ఇలాంటి ప్రాంతాలకి ఎగుమతి చేస్తారు.